ఆ రోజు డిసెంబర్ 14వ తేదీ 2024. శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం తర్వాత తిరుగు ప్రయాణంలో ఎరిమేలి నుండి ఏదైనా దగ్గరలో ఉండే దేవాలయం చూసుకుందామని గూగుల్ మ్యాప్ ద్వారా తెలుసుకుని బయలుదేరినటువంటి గ్రామం పేరు చెరువెల్లి. చెరువెల్లి దేవి ఆలయం. నీలక్కల్ నుండి ఎరిమేలి చేరుకొని అక్కడి నుండి బయలుదేరేసరికి రాత్రి 11 గంటల సమయం అయ్యింది. చెరువెల్లి దేవి ఆలయం మణిమాల నది ఒడ్డున ఉన్నటువంటి అందమైనటువంటి దేవాలయం. నిజానికి మాకు ఆలయం పేరు తప్ప ఏమీ తెలియదు. గూగుల్ మ్యాప్ ద్వారా మణిమాల నది వంతెనను సరిగ్గా ఇంచుమించు రాత్రి 11:20 ప్రాంతంలో దాటేటప్పుడు చాలా భయం వేసింది. అర్ధరాత్రి ఆ వంతెనపై నుండి ఎదురుగా ఒక కారు వచ్చి ఎక్కడికి వెళ్తున్నారని అడిగారు. చెరువెల్లి దేవి ఆలయం అన్నాం. మా కారు ఆంధ్ర కారు కావడం వల్ల మేము దారి తప్పి వచ్చామని వారు అనుకొని ఉండవచ్చు. కానీ ఆలయం కోసం అని చెప్పేసరికి నేరుగా వెళ్ళి కుడి ప్రక్కకు తిరగమని వచ్చి రాని ఇంగ్లీష్లో మాకు చెప్పారు. ఆ ఆలయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. న్యాయస్థానాలకు విచారణలకు తిరిగి అలసిపోతున్న వారికి న్యాయం మీ వైపే ఉందని భావిస్తే అత్యంత వేగంగా న్యాయ సమస్యలు పరిష్కరించబడే న్యాయమూర్తి అమ్మన్ ఆలయం కేరళలో ఉంది. చూడ్డానికి అత్యంత సుందరంగా ఉన్నప్పటికీ ఆలయ చరిత్ర కొంత భయాన్ని కలిగిస్తుంది. అదే చెరువెల్లి దేవి ఆలయం. ఇక్కడ కనిపిస్తున్నటువంటిది మణిమాల నది. అర్ధరాత్రి అక్కడికి చేరుకొని రాత్రి ఆ గుడి ఆవరణలోనే మేము పడుకున్నాం. బహుశా ఆలయం యొక్క చరిత్ర తెలిసి ఉంటే అక్కడికి రాత్రి వెళ్ళి బస చేసేవారం కాదు. దట్టమైనటువంటి అరణ్య ప్రాంతంలో అటవీ మధ్య భాగంలో ఉన్నటువంటి ఆలయం చెరువెల్లి దేవి ఆలయం. మేము చేరుకునేసరికి అర్ధరాత్రి కావడం వల్ల నిర్మానుష్యంగా ఉంది. అయినా సరే ఆలయం చిన్న గేట్ తీసి ఉండడం వల్ల వరండాలోనే పడుకున్నాం. తెల్లవారుజామునే భక్తులు రావడం ప్రారంభమైంది.
ఈ ఆలయం సుమారు 1000 సంవత్సరాల క్రితం గిరిజనుల ఆధీనంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే తర్వాత కాలంలో మార్తాండవర్మ చెరువెల్లి ప్రాంతంలో ఈ ఆలయం కొరకు భూమిని ఇచ్చాడని, న్యాయమూర్తి మామయ్య వాళ్ళ వారసులు అంటే జడ్జి అంకుల్ వాళ్ళ వారసులు న్యాయమూర్తి అమ్మవాన్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారని, ఈ అమ్మవారు సాక్షాత్తు ఆదిశక్తి యొక్క భద్రకాళీమాత రూపంగా ఇక్కడ కొలుస్తారు. ఈ ఆలయంలో ప్రధాన దేవత జడ్జ్ అమ్మవాన్ అంటే న్యాయమూర్తి అమ్మవాన్. ఈ ఆలయ ప్రాంగణంలో గణపతి, శివపార్వతి, విష్ణు, అయ్యప్ప, సుబ్రహ్మణ్యం, దుర్గా, వీరభద్ర ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ పుణ్యక్షేత్రం సందర్శించుకుంటే న్యాయస్థానంలో ఉన్న మన కేసులు పరిష్కారం అవుతాయని ఇక్కడ నమ్మకం. ఇప్పటికీ కేరళలోని ప్రముఖులు, సెలబ్రిటీలు, న్యాయవాదులు, న్యాయమూర్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ ఆలయానికి 18వ శతాబ్దంలో జరిగిన యథార్థ సంఘటనలతో ముడిపడి ఉన్న చరిత్ర ఉంది. 1800 శతాబ్దంలో ట్రావెన్స్కోర్ను పరిపాలిస్తున్న రాజు కార్తీక తిరునాల్ రామవర్మ. ఇతనికే ధర్మరాజు అనే పేరు కూడా ఉంది. ఈయన తన పాలనంతా అత్యంత ధర్మబద్ధంగా పరిపాలించాడని ప్రతీతి. ఆయన దగ్గర పనిచేసే న్యాయమూర్తి పేరు గోవింద పిళ్ళై. ఈ గోవింద పిళ్ళై కూడా పండితుడు, న్యాయం ధర్మం తెలిసినవాడు. ఒకసారి గోవింద పిళ్ళై మేనల్లుడు పద్మనాభ పిళ్ళై ఒక కేసులో నిందితుడుగా ఉంటాడు. అయితే సాక్ష్యాలు, విచారణ, వాద ప్రతివాదనల తర్వాత పద్మనాభ పిళ్ళైకి మరణశిక్ష విధిస్తాడు అతని మేనమామ గోవింద పిళ్ళై. ఇక్కడ కనిపిస్తున్నది న్యాయమూర్తి అమ్మవాన్ రూపం, దేవాలయం బయట అతికించినటువంటి ప్రతిరూపం. మేనల్లుడైన పద్మనాభ పిళ్ళైకి మరణశిక్ష విధిస్తాడు అతని మేనమామ గోవింద పిళ్ళై. అయితే వాస్తవాలు కొన్ని రోజులకు బయటపడతాయి. నిజానికి పద్మనాభ పిళ్ళై నిర్దోషి అని, గోవింద పిళ్ళై ఇచ్చిన తీర్పు తప్పని తెలుస్తుంది. ఇది తెలుసుకున్న గోవింద పిళ్ళై పశ్చాత్తాపానికి గురై తనకు శిక్ష విధించమని కార్తీక రామవర్మని కోరుతాడు. కార్తీక రామవర్మ నచ్చజెప్పిన గోవింద పిళ్ళై ఒత్తిడి తెస్తాడు. అప్పుడు రాజు ఏ శిక్ష విధించాలో కూడా గోవింద పిళ్ళై నిర్ణయానికే వదిలేస్తాడు. గోవింద పిళ్ళై తనకు తానుగా తన పాదాలు నరికి బహిరంగంగా ఉరితీయమని, అతని మృతదేహాన్ని 3 రోజుల పాటు అదే స్థలంలో వేలాడతీయాలని తీర్పు చెప్పాడు. విధి లేక రాజు ఆ శిక్షను అమలుపరుస్తాడు.
అయితే కొన్ని సంవత్సరాల అనంతరం ఆ ప్రాంతంలో అనేక విపత్తులు సంభవించాయి. ఈ పరిణామాలను జ్యోతిష్యుడిని అడగగా న్యాయమూర్తి గోవింద పిళ్ళై మరియు అతని మేనల్లుడు పద్మనాభ పిళ్ళై యొక్క ఆత్మలు శాంతి లేకుండగా ఆ ప్రాంతంలో తిరుగుతున్నట్లుగా తెలిసింది. తరువాత జడ్జ్ అంకుల్ ఆత్మకు ఆయన కుటుంబ స్థలం అయినటువంటి పయ్యంపల్లిలో భూస్థాపితం చేశారు. తరువాత మేనల్లుడి ఆత్మను పనయూర్ దేవాలయంలో భూస్థాపితం చేశారు. తరువాతి కాలంలోనే ఈ జడ్జ్ అంకుల్ లేదా న్యాయమూర్తి మామయ్య యొక్క వారసులే ఈ ఆలయంలో న్యాయమూర్తి అమ్మన్ను ప్రతిష్ఠించినట్టుగా తెలుస్తుంది. ఆలయంలో ప్రధాన దేవతతో సమానమైనటువంటి ప్రాముఖ్యతను జడ్జ్ మామయ్య లేదా జడ్జ్ అంకుల్కి ఉంటుంది. ప్రధాన మందిరం మూసివేసిన తర్వాత రాత్రి 8 గంటలకు న్యాయమూర్తికి చెందిన ఆచారాలు ప్రారంభమవుతాయి. అడ నైవేద్యం ప్రధానమైనదిగా చెబుతారు. లేత కొబ్బరి, తమలపాకులు, ఒక్క గింజలు ముఖ్యంగా ఆయనకు సమర్పిస్తారు. ఈ జడ్జ్ అంకుల్కి సంబంధించినటువంటి అడ నైవేద్య సమర్పణ అంతా కూడా కేవలం 45 నిమిషాలు మాత్రమే ఉంటుంది. ఇంతటి భయంకరమైన చరిత్ర ఉన్న ఆలయంకి అర్ధరాత్రి చేరుకొని నిద్ర చేయడం మాకు తెలియకుండానే జరిగిపోయింది.